అట్నే ఉండాలి ఇక.
రేపు వీడు మయాల్సి తక్కడికి
వాడు బాగా అవుతారు
అయితే మోస్తాడు ఏమున్నది? ఆరో ఏడో ఫైనల్ అంతే, ఏడు
అంతే.
వానికి ఎంతమంది పిల్లగాళ్ళు ఉన్నారు.
బత్తాలు అయితే.
ఆరైతే గట్టిగా దొక్కితే.
వాడు ఐదే తెచ్చినాడు బత్తాలు.
ఇది ప్లవ్ కట్టకపోతే, డోజర్ ప్లవ్ కట్టకపోతే బురదలో నెంబర్ వన్ ఉంటుంది.
ఏంటి ప్లవ్ కట్టించినా ఎక్కడ ఆగలే అన్న, వీల్స్ ఎక్కడి
అక్కడ వరాలు కాడ,
గాడి పోయినాక ఇట్లా నువ్వు దూరం నుంచి కట్ చేసుకో బండిని.
కట్టన్నా
అది వరాలు కాస్తలేదా?
ప్లవ్ మొత్తం లేకుంచు,
అది తీయొచ్చు,
ఏది
అంత అంత దగ్గర కట్టు, అంత దగ్గర కట్టు, ముడిపడే అంత పెట్టుకో.
తీసేయచ్చు అది. ఇక అలా పెట్టి తొడుగు.
అదే
గుంజు.
ఉంటుంది కదా.
ఈ వరంకాడ చిన్నప్పటి
పోనీ ఒక్క పక్క ఆయన పోతుంది.
ఇది ఎడపోతుంది.
అబ్బో ట్రాక్టర్ గంతగంది దిగబడతాను. పోనీ పోనీ గుంజు.
ఆగు ఆగు, చక్కగా అన్న, ఏం కాదు కానీ చక్కగా ఏం కాదు కానీ చక్కగా ఏ ఎక్కుతుంది కానీ ఒక అటుపక్క కడతా, అటుపక్క పెడతావు అన్న, ఇటుపక్క కడితే అయిపోవు. అటు గుంజి అయిపోవు, కోళ్ళ ఫామ్ కాడికి పోదాంగా. ఈ కట్టకు కడదామా?
ఈ రాయి రాయటం చూద్దాం ఒక్కసారి గుంజాం, కాకుండా వెనక గుంజి అది కాదు జాగ్రత్త పోతాం, వెనక పోతాం.
కాదు, ఈ పక్క కడితే అయిపోవు,
ఈ పక్క కడితే అయిపోవు.
ఆ పక్క కడితే దూకపోతాను.
అంతే
నువ్వు కొద్దిగా వెనకకు రాని ఆ పక్క ఇప్పాలి.
కొద్దిగా వెనకకు రండి.
అదే అదే పోతే అయిపో మంచిగా బండి.
వాళ్ళ
అటు పోతే చక్కగా
అట్లా అది ఏ బండి అయినా ట్రాక్టర్ కూడా అంతే, వంకర గుంజితే వంకరే పోతా ఉంటది.
మధ్యలో కడతాను, చక్కగా వెళ్ళు.
చాలా మధ్యలో పెట్టాలి. బాబాయ్ ఇంకొంచెం అటు రాపా, ఇదైతే
ఏ ఇటే ఉండాలి, ఇటే ఉండాలి బండి, అటే అటే ఉండాలి, అటే ఉండాలి.
అట్లే అట్లే ఉండని, అట్లే ఉండని, వెనకకు రాని, ఏం కాదు కానీ వస్తావు.
ముందర కానీ తమ్ముడు నీళ్ళు పెడతాడు ఎప్పుడు రామనబ్బా, తమ్ముడు నీళ్ళు పెడతాడు రామని, తమ్ముడు కాకపోతే కాదు.
అట్లా అనుకోరా.
అందిందా?
అను ఇల్లుకి ఇగో గుంజు
ఇగో అన్న,
గుంజు.
దగ్గరకు దగ్గరకు ఏం కాదు కానీ
దగ్గర కట్టు.
దగ్గర కానీ ఏం కాదు.
నువ్వు అటనే పోనిచ్చుకో బండిని, ఆంచుకే పోనీ.
అటే అటే పోనీ. అది మొత్తాన్ని కట్టినా, మొత్తం కట్టి, అది పైకి మొత్తం కట్టి డాడీ
జరుగు
తాకుతుందా పోలకు.
రైట్.
ఏ బాబాయ్ అది గట్టిగా పడతానికి ఉరుకుతాంది ఇక.
తాడు తాడు ఊసింది, ఆగు. ఊసింది వెనకకు రాని.
వెనకకి రాని, ఇచ్చే ఉంటుంది ఇక రాని, గట్టిగా పడతానికే ఉరుకుతుంది అది. ఆడవద్దు దానికి ఓరం ఓరం అవుతుంది.
ఎక్కింది ఎక్కింది.
అది కాపు
అది కొత్త పెడుతున్నా అయినా జారకుండా.
గుద్దుకొని పోతే
ఓ గుందు బయట కానీ లోపల కానీ
అట్లా
కొత్త.
ఇదా కాదు
రైట్.
మరి.
రైట్ ఓకే.
చిన్న బండి అయితే గుంజపోవు, టర్ర టర్ర తిరుగు, టైర్లు తిరుగుతాయి. ఇది లోడ్ పడ్డాకే ముడి వేస్తుంది ఇక.
ఇళ్ళకెళ్ళాను. అదే అదే ఇటు గుంజు, నాకెళ్ళి గుంజు. ఆ కొస్సి ఇటానన్న, ఇళ్ళకెళ్ళి ఇరికిచ్చినావు.
ఇచ్చిర్రా ఏర్రా?
నా ఇది ఇటాను, ఇది ఇటాను.
ఆహా ఇదా
అది గుంజు.
అట్టకేసిర్రా? ఆహా నువ్వు లూజ్ అయ్యి ఆడైతే ముప్పై మూడు తుంపలు ఇది దిగదు
ఇది మన అక్కడ మొక్కజొన్నలోడు వాడు వదిలిపెట్టిపోతే పట్టుకొచ్చుకున్నాం.
రూపాయి
గీడప్పుడు రోడ్డు పోతా అంటే దిగాలే, జేసీబీలు పెట్టి గుంజిండాడు.
రూపు కాబట్టి ఉన్నది.
రైట్.
అది పోనీ.
పొద్దుగాల పొద్దుగాల లైట్ వెయిట్ అమ్మని తీసుకురా పోయి.
అదైతే ఈజీగా పోవు మంచిగా. ఇటు బండి అటు పోతా అంటే బండి కట్ అవుతా అంటే అది అటు నూకింది. అది
మనం ఫస్ట్ వేసు రోపు కూడా ఇటు అయితే అయిపోవు,
యాడ సక్సెస్ అనుకున్నాం కానీ
కానీ కాసిన దిగబడ్డా ట్రాక్టర్ టైర్లే దిగబడుతున్నాయి.
ముంద టైర్ వస్తాను, ముంద టైర్ ఊరికే నొక్కపోతాయి కదా దాన్ని స్టార్ట్ అయింది.
అదేమున్నదే మన ట్రాక్టర్.
ట్రాక్టర్ కూడా కాసింది.
కట్టమైన అది పాస్ ఏం దేని పనికి కాదు.
నేను గిక్కని చేసి నా బండి.
అదే అదే.
ఈ కాసింత లోతు దిగబడ్డా బాగా తడిచింది.
గిట్టే తలకబు. ఇదో తిరుగుడే నీ బండి కొద్ది తిరిగినా కొద్ది ఇటే పోతుంది అది.
ఇటే ఆ, ఇటే గుంజనంటే మనం. ఆహా, మనకు ఆలోచన రాలే. ఫస్ట్ మన ఇటే గుంజి ఆడిపోయి మలుపుకొచ్చుకున్నాడు.
మలుపు వస్తుంది కానీ.
అంత ఆలోచన రాలే బా.